Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల సెకండ్ సాటర్డే, రెండవ శనివారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సల్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు అనేక వేల మంది ప్రజలు ఇప్పటికే తరలిచ్చి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. రండి, సెప్టెంబర్ 13 ఉదయం 9 గంటలకు. గర్భఫలము లేక బాధపడుతున్నావా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. స్వస్థతల కొరకు ఎదురు చూస్తున్నారా? అద్భుతాల కొరకు ఎదురు చూస్తున్నారా? రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకున్నాడు.
Praise.
మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరుగును గాక. ప్రియ తండ్రి, ఆర్థికమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయిన స్థితిలో ఉన్నారేమో, వారికి సమృద్ధి దయచేయండి. రోగులుగా బలహీనులుగా ఉన్నవారు ప్రతి వారం ముట్టండి. అప్పు కాడి యేసునామములో విరిగిపోవును గాక. గర్భాలు తెరవబడును గాక. అయ్యా, నాయన ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించబడును గాక. వివాహం కాని వారి జీవితాల్లో వివాహాలు జరుగును గాక. ఆత్మీయ సమృద్ధి దయచేయండి. ఈ వాక్కుల ద్వారా ప్రతి ఒక్కరిని ఆత్మికంగా బలపరచండి. అయ్యా, సమృద్ధిలోకి నడిపించండి, పచ్చదనంలోకి నడిపించండి, క్షేమంలోకి నడిపించండి. ప్రభా నైనా కోర్టు కేసుల్లో వారికి విజయాన్ని ఇవ్వండి. ప్రభా నా తండ్రి భూ వివాదాలను పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న వారికి శుభాలు తెలియజేస్తూ నాయన ఈ దినం ఈ యొక్క ఆశీర్వాదాలతో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.